Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని మరియు బ్రహ్మానంద మహర్షి అని కూడా నన్ను పిలుస్తారు. మా గురువు గారు బ్రహ్మానంద మహర్షి అని దీక్షానామం ఇచ్చారు. నేను ఇక్కడ సత్యసాయి జిల్లా మడకశిరలో భూమానంద ఆశ్రమం అనే ఒక ఆశ్రమం స్థాపించి ఇక్కడ నిత్యము అన్నదానం చేయిస్తుంటాను. ఎన్ని వందల మంది వచ్చినా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎంతమంది వచ్చినా ఇక్కడ ప్రసాదం తీసుకొని పోవచ్చు, అన్న ప్రసాదం. ప్రతి నెల 3వ తారీఖున ఎన్ని వందల మంది వచ్చినా బీదవారికి, సింగిల్ ఫ్లోర్ ఉన్నవారికి, ఒకే ఇల్లు ఉన్నవారికి, అలాంటి బీదవారిని ఎంతమంది వచ్చినా వాళ్ళ ఇంటి ప్లాన్ వాళ్ళు నీట్గా గీసుకొని వస్తే వాళ్ళందరికీ ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపుతూ ఉంటాను. అదే క్రమంలో ఈరోజు 3వ తారీఖు చూడండి, వీళ్ళందరూ ఇచ్చేశారు ఉచిత vastu సలహాల కోసం. వీళ్ళందరికీ ఇప్పటికే ఉచిత vastu సలహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా ఉచిత vastu సలహాలకి సుదూర ప్రాంతాల నుంచి వైజాగ్, విజయవాడ, హైదరాబాదు, తమిళనాడు, బెంగళూరు, మహారాష్ట్ర ఇలా అనేక పట్టణాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, అనేక గ్రామాల నుంచి వచ్చి ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్తున్నారు. ఆ క్రమంలో నాతో పాటు ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి ఒంగోలు నుంచి వాసుదేవరావు అనే vastu పండిట్ గారు వచ్చి ఈ ఉచిత vastu సలహాలు తాను కూడా ఈరోజు ఇచ్చేదానికి ముందుకు వచ్చినాడు. vastu పండితులు ఎవరైనా సరే వాళ్ళకి ఉచిత vastu సలహాలు ఇచ్చేదానికి అవకాశం లేకపోతే 3వ తారీఖు మా ఆశ్రమానికి వస్తే మీ చేతుల మీదుగా కూడా ఉచిత vastu సలహాలు ప్రజలకు ఇచ్చి పంపడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని vastu పండితులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. తులసిరెడ్డి గారని వీరు కూడా ప్రతి నెల మన ఆశ్రమానికి ఉచిత సలహాల కార్యక్రమానికి వచ్చి వచ్చిన భక్తాదులందరికీ ప్లాన్లు వేసి ఇవ్వడము, వాళ్ళకి సలహాలు ఇవ్వడము చేస్తుంటాడు. మరియు రమణ గారని వీరు కూడా నంద్యాల నుంచి వచ్చారు. వాళ్ళు కూడా ప్రతి నెల ఇక్కడికి వచ్చి ఉచిత vastu సలహాలకి వచ్చిన వారికి వాళ్ళ ఇండ్లు ప్లాన్లు వేసుకునేది రాకుంటే దగ్గరుండి వాళ్ళ ప్లాన్లు వేసిచ్చి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా నాతో పాటు ఎప్పుడూ నా వెంట తిరిగి vastu నేర్చుకొని vastu సలహాలు ఇస్తున్న vastu విద్వాన్ రవిచంద్ర నా కుమారుడు ఇక్కడనే ఉన్నాడు. అతను కూడా ఈ ఉచిత vastu సలహాలు వచ్చిన వారందరికీ 3వ తారీఖు ఇస్తూ ఉంటాడు. ఇలాగా ప్రతి నెల నలుగురు ఐదుగురు vastu పండితులంతా ఒక చోట చేరి ఉచిత vastu సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఉచిత vastu సలహాలు మన రాష్ట్రమే కాక అనేక రాష్ట్రాల వాళ్ళు, భారతదేశం అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, అయితే ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి ఒక్కటే కండిషన్, వాళ్ళు బీద వాళ్ళే అయి ఉండాలి. కోటీశ్వరులకి మనము చెప్పము ఉచితంగా.
సింగిల్ ఫ్లోర్ ఉన్న వాళ్లకు మాత్రమే ఉచిత vastu సలహాలు ఇస్తాము. అంతేకాకుండా ఒక్కొక్కరికి 2, 3, 4 ఇండ్లు ఉండేవాళ్ళు వచ్చి మాకు ఉచిత vastu సలహాలు ఇవ్వండి అని అడుగుతున్నారు. కాబట్టి దయచేసి అలాంటి వారికి ఇవ్వబడదు. ఒక్కరికి ఒక ఇల్లు మాత్రమే ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపడం జరుగుతుంది. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఉచిత vastu సలహాలకు వాళ్ళ ఇల్లు ప్లాన్ తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటితో పాటు చుట్టుపక్కల ఉండేవాళ్ళు 5-6 ఇండ్లు వాళ్ళే ప్లాన్లు తీసుకొని వచ్చి వీడు ఒకరే వచ్చి అడుగుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వము. కాబట్టి ఎవరు కష్టాల్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే వాళ్ళ ఇంటి ప్లాన్ తీసుకొని వస్తే ఇక్కడ ఉచితంగా vastu సలహాలు ఎన్ని వందల మంది వచ్చినా కూడా ఇచ్చి పంపడం జరుగుతుందని తెలియజేస్తూ.
నేను కూడా ఉచిత vastu సలహాలు పొందినాను. అభివృద్ధి జరిగి స్వామివారి దగ్గర సేవ కోసం వచ్చినాను. నాకు తోచిన సేవ ప్రజలందరికీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మాది అద్దంకి గ్రామం, తాలూకా అద్దంకి పట్టణం. వాసుదేవరావు నా పేరు. అందరికీ నమస్కారం.
పూజ్యులు గౌరవనీయులు vastu పండితుడు అయినటువంటి ధనంజయ స్వామి గారి పాదాల వందనములు చేస్తూ, మా స్వామివారిని మీ ఇంటికి తీసుకుని పోయి మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న దోషాలు అనుకోకుండా ఆ దోషం ఏదైనా కానీ ఆ దోషాన్ని ఆయన ఏ ఇంట్లో అయితే కాలు పెడతాడో ఆ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ పారిపోతాయి అన్నమాట. అంటే నేను చెప్పడం కాదు, నాకు కూడా స్వామివారు మా ఇంట్లో కాలు పెట్టడం వల్ల నేను కూడా అభివృద్ధి రావడం జరిగింది. అందుకే ఆ స్వామివారి సేవ చేయాలి, ఇంత దూరం రావాలి అనే ఉద్దేశంతో మీ అందరితో పాటు నేను కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే స్వామివారు 79 సంవత్సరాల స్వామివారు ఊరు ఊరు తిరుగుతూ ప్రతి పిలిచిన వారికి ఆయన ఏ విధంగా సాయం చేస్తున్నాడో ఆ భగవంతుడు తెలుసు, ఆయనకు తెలుసు. ఈ వయసులో ఆయన చేస్తున్నాడంటే అందుకే నేను చెప్పేది ఒకటే, నా సలహా ఒకటే, స్వామివారు ఏ ఇంటిలో అయితే కాలు పెడతాడో ఆ ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ నివృత్తి అయిపోతాయి. ఎటువంటివైనా కూడా చిన్న చిన్నవి అనుకొని ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. వాళ్ళు ఒకటే, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. కాలుతున్న కట్టును మనం పట్టుకుంటే అది ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళనే కాలుస్తుంది. కానీ ఈ దోషం అనేటువంటిది, ఈ పిశాచం అనేటువంటిది ఆ ఇంటి వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేస్తుంది, అప్పుల పాలు చేస్తుంది, వీధి పాలు చేస్తుంది. ఎందుకు? అది ఒక దోషము. అంటే అది తెలుసుకోవాలి. తెలుసుకునేటువంటి ప్రజ్ఞా వ్యక్తి ఎవరు అంటే మన ధనంజయ స్వామి వారు. అటువంటి వారి సేవ చేయడం మేము చాలా అదృష్టవంతులని మేము అనుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం. అదేవిధంగా మహానుభావులు ధనంజయ స్వామి వారు ఇక్కడ భూమానంద స్వామి ఆశ్రమాన్ని నెలకొల్పి నిత్యాన్నదానం కార్యక్రమం బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే కనీసం అంటే ఇక్కడ 8 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుగుతుంది. కాబట్టి భక్తులు లేక శ్రేయోభిలాషులు అందరూ కూడా సహాయ సహకారం అందించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
Subhavastu ప్రేక్షకులకి నమస్కారం. నేను vastu పండిట్ చందికచర్ల ధనంజయ కుమారుడు vastu విద్వాన్ రవిచంద్ర. ఎప్పటిలాగే అందరూ వచ్చారు. కాకపోతే ఈసారి పొరపాటు చేస్తున్నారు కొంతమంది. అంటే ప్లాన్ అక్కడ మీ ఇంటి దగ్గర తీసుకురాకుండా ఇక్కడ వచ్చి వేరే వాళ్ళ చేత వేయిస్తున్నారు. మీ ఇంటి ప్లాను మీ ఇంటి దగ్గరే నీట్గా డ్రా చేసుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నారు.
నంద్యాల నుంచి తులసిరెడ్డి గారు, సువర్ణమ్మ దంపతులు ఇచ్చేశారు. నన్ను వారింటికి తీసుకుని వెళ్ళి కొన్ని vastu సలహాలు పొందిన మీదట వాళ్ళు అభివృద్ధి చెంది ప్రతి నెల వాళ్ళు ఉచిత సలహాలు ఇచ్చే వారికి సేవ్ చేసేదానికి ప్రతి నెల ఇక్కడికి వచ్చి వచ్చిన వాళ్ళందరికీ సేవ్ చేస్తూ ఉన్నారు. వంట చేసే దాంట్లో అయితేనేమి, వడ్డించే దాంట్లో అయితేనేమి, ఇలాంటి పనులంతా చేస్తూ ఉండే ఈ తులసిరెడ్డి, రమణ, సువర్ణమ్మ వీళ్ళ దంపతులను వీళ్ళనందరినీ అభినందిస్తూ ఇప్పుడు సువర్ణమ్మ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రముఖ vastu శాస్త్రవేత్త శ్రీ ధనుంజయ స్వామి గారికి నమస్కారములు. స్వామివారు ఉచిత vastu సలహాలు ఇస్తుండగా మేము ఎక్కడా వినలేదు, చూడలేదు. కానీ ఇక్కడ మాత్రం స్వామివారు ఉచిత సలహాలు ఇస్తూ ఎన్నో కుటుంబాలకు సేవలు చేస్తున్నారు. స్వామివారి సేవలు దేశ దేశాలకు అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. స్వామివారు ప్రతి నెల ఉచిత సలహాలు ఇస్తున్నారు. మీకు ఎవరైతే తెలిసినారో వారిని కూడా తీసుకొని వచ్చి ఉచిత సలహాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అన్నదానం కూడా స్వామివారు ప్రారంభించారు. ఉచిత అన్నదానానికి మీరు మీకు తోచినంత సహాయం చేసి మీ ద్వారా ఇంకా కొంతమందిని ఉచిత సలహాలకు తీసుకొని వచ్చి వారి ద్వారా కూడా మీరు సహాయం చేసేటట్లు అన్నదాన సత్రానికి సహాయం చేసేటట్లు కోరుతున్నాను. భూమానంద శాస్త్రి గారికి, రవిచంద్రయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు.
ఇప్పుడు ఉచిత vastu సలహాలు తీసుకొనడానికి వచ్చిన వారి అనుభవాలు ఉందాం.
చిక్కబళ్ళాపూర్ నుంచి వచ్చినాను. మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు నివారణ చేసుకోవడానికి ఆయన పాదాల దగ్గరకు వచ్చినాను. ఆయన ఏదన్నా ఒక మాకు సలహా ఇచ్చి మా జీవితాలు నిలబెడతారని ఆశిస్తాను.
ಹೆಸರು ನಾಗರಾಜು ಅಂತ ಹೇಳಿ, ನಮ್ದು ಮಿಡಿಗೇಶಿ ಹೋಬಳಿ, ಮಧುಗಿರಿ ತಾಲೂಕು, ತುಮಕೂರು ಜಿಲ್ಲೆ. ನಮಗೆ ಸ್ವಾಮಿಯವರು 2002ರಲ್ಲೇ ಪರಿಚಯ ಆಗಿದ್ರು. ಅವಾಗ ಮೋಟ್ರ್ ಬೈಕಲ್ಲಿ ಬರ್ತಾ ಇದ್ರು ಸ್ವಾಮಿಯವರು. ನಾವಾಗ ನಾವು ಮನೆಯಲ್ಲಿ ವಾಸ್ತುದು ನಮಗೆ ನಮ್ಮ ಮಿಡಿಗೇಶಿ ಅವರಿಂದ ಪರಿಚಯ ಆಯಿತು. ಅವ್ರಿಗೆ ತುಂಬ ಅವರು ಶೆಟ್ರು ಭೀಮರಾಜು ಅಂತ ಹೇಳಿ ಅವ್ರ ಕಡೆಯಿಂದ ನಮಗೆ ಪರಿಚಯ ಆಯಿತು. ಸ್ವಾಮೀಜಿ ಅವರು ಅವ್ರಿಗೆ ತುಂಬ ವಾಸ್ತುನಲ್ಲಿ ಬಹಳ ಅವ್ರಿಗೆ ಅನುಕೂಲ ಮಾಡಿದ್ದಾರೆ. ನಮಗೂ ಕೂಡ ಅವತ್ತು ಸ್ವಾಮೀಜಿ ಅವ್ರಿಗೆ ನಾವು ಅವ್ರದ್ದು ಇದನ್ನು ಕೂಡ ಕೊಡಕ್ಕೆ ಅಷ್ಟು ಕಷ್ಟದಲ್ಲಿದ್ವಿ. ಅಂತ ಕಾಲದಲ್ಲಿ ಬಂದರು. ಅವ್ರು ಬಂದಾಗ ನನ್ನ ತಂಗಿದು ಮದುವೆ ಆಯಿತು. ಮತ್ತೆ ನಾನು 2005ರಲ್ಲಿ ಪಂಚಾಯತಿ ಮೆಂಬರ್ ಆದೆ. ಅವರಿಂದ ನಾವು ತುಂಬ ಅಭಿವೃದ್ಧಿ ಕಂಡಿದ್ದೀವಿ. ಅವರು ನಮಗೆ ದೀಕ್ಷೆ ಕೂಡ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅವರು ಶಿಷ್ಯರು ನಾವು. ಅದಕ್ಕೋಸ್ಕರ ಅವ್ರನ್ನ ಕಾಣಕ್ಕೆ ನಮ್ಮ ಹುಡುಗನ್ನ ಕರ್ಕೊಂಡ್ ಬಂದಿದ್ದೀವಿ. ಅವರಿಂದ ಬಹಳ ಅನುಕೂಲ ಆಗಿದೆ. ಸ್ವಾಮೀಜಿ ಅವರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು. ತುಂಬಾ ಕೃತಜ್ಞತೆ ಆಗಿದ್ದೀವಿ ನಾವು.
ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ధనంజయ స్వామి గారికి నా యొక్క ధన్యవాదములు. అలాగే ఇలాంటి మంచి పనులు చేస్తున్న స్వామివారికి మనం కూడా సహకరించాలని నా వంతుగా ఏదైనా సహాయం చేయగలుగుతాను. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుందండి మల్కాశిర దగ్గర భూమానంద స్వామి ఆశ్రమంలో. ఇది చాలా మంచి కార్యక్రమం.
నా పేరు సాంబశివరావు, బాపట్ల జిల్లా బట్టిపల్లి మండలం భూమిరెడ్డిపురం గ్రామం నుంచి నేను ఇక్కడ ఉచిత సలహాల కోసం వచ్చుకున్నాను. నేను అమ్మవారి పీఠం ఒకటి స్థాపించాను. దానికి ఉచిత సలహాల కోసం స్వామివారి దగ్గరికి రావటం జరిగింది ఇవాళ. అదే కాకుండా ఇక్కడ భువనానంద ఆశ్రమంలో నిత్య అన్నదానం జరుగుతున్నది. కానీ చాలా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉచిత సలహాలు తీసుకుని వాళ్ళు బాగుపడి ఉన్నారు. ఈ ధనంజయ స్వామి వారి ఈ రకమైన సేవకి చాలా గొప్పగా జరుగుతున్నది.
మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అనారోగ్యం కారణంగా అందరం మేము బాధపడుతూ ఉన్నందువల్ల మా సమస్యలు మేము ఈ ఇంటి ద్వారా ఏదైనా మార్గము చూపిస్తాడనే స్వామి ఉద్దేశంతో మేము ఇక్కడికి అంత దూరం నుంచి రావటం జరిగింది. ఇది చాలా మంచి మంచి కార్యక్రమం. దానికి తగ్గట్టు అన్నదానం కూడా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం అందరూ ఉచితంగా ఉపయోగించుకొని అందరూ స్వామివారి దీవెనలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంతటితో నేను కార్యక్రమం.
నమస్కారం, నా పేరు లక్ష్మీదేవి. మా ఊరు వచ్చి అగిలి, అగిలి మండలం. మా ఇంటి వాస్తు సలహా అడుగుదామని వచ్చినాము ఇక్కడికి. స్వామివారు కొన్ని సూచనలు నాకు ఇచ్చినారు. అంటే మా ఇంటి చుట్టూ దక్షిణాన పడమన ఖాళీ స్థలం ఎక్కువగా ఉంది, దానివల్ల నీకు ఇట్లా జరుగుతుందమ్మా అని చెప్పినారు. మేము అది సరిదిద్దుకుందాము అనుకున్నాము. అది సరిదిద్దుకుని స్వామి పాదాల దగ్గరకు వస్తాను, నా ప్రాబ్లం.
భూమానంద ಆಶ್ರಮದಲ್ಲಿ ಇದು ಎರಡನೇ ಸಾರಿ ನಾನು ಬರ್ತಾ ಇದ್ದೀನಿ. ಬಂದಾಗ ಅವ್ರ ಹತ್ರ ನಾವು ನಮಸ್ಕಾರ ಮಾಡಿ ಏನೋ ಒಂದು ಆಶೀರ್ವಾದ ತೆಗೆದುಕೊಂಡು ಹೋಗಿದ್ವಿ. ಅದು ಕೆಲಸ ಆಗಿತ್ತು. ಆದರೆ ಮಧ್ಯಂತರದಿಂದ ನಮಗೆ ದಾರಿ ಆಗಲಿಲ್ಲ. ಈಗ ನಮಗೆ ಮನೆ ವಾಸ್ತುವಾಗಿ ಮನೆಯನ್ನು ಕಟ್ಟಿದ್ದೇವೆ. ಸುಮಾರು ದಿನ ಅದಕ್ಕೆ ನಾನು ಒಂದು ಸತ್ಯನಾರಾಯಣ ಪೂಜೆ ಏನಾದರೂ ಮಾಡೋಣ ಅಂತ ಹೇಳಿ ಏನಾದರೂ ಮಾಡಿಕೊಂಡು ಅಂದ್ಕೊಂಡು ಬಂದ್ರು ಕೈಗೊಂದು ಕಾಸು ನಿಲ್ತಾ ಇಲ್ಲ. ಮಗಳ ಒಂದು ಎಜುಕೇಷನ್ ಆಗಿದೆ, ಒಂದು ಅದಕ್ಕೊಂದು ಸ್ಥಾನವಾಗಿ ನಿಲ್ಲಬೇಕು ಅಂತೇಳಿ ನಮ್ಮ ನಾಗರಾಜ್ ಅವರನ್ನು ಕೇಳ್ಕೊಂಡಾಗ ಹಿಂಗೆ ಹೋಗೋಣ ಅಂತ ಹೇಳಿ ಅವರು ಸ್ವಾಮಿಯವರಿಗೆ ಒಂದು ಫೋನ್ಗಳ ಮೂಲಕ ತಿಳ್ಕೊಂಡು ಇವತ್ತು ಅವರಿಂದ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ ಅಂತ ಹೇಳಿ ನಂಬಿ ನಾನು ಬಂದಿದ್ದೇನೆ. ಮುಂದೆ ಇಲ್ಲಿ ಪ್ರತಿ ತಿಂಗಳಲ್ಲಿ ಮೂರನೇ ಸಾರಿ ಸಹ ನಡೆಯುತ್ತದೆ. ಇನ್ನೂ ಹೆಚ್ಚಿನಾಗಿ ಈ ಮನೆ ವಾಸ್ತುಗಳ ಒಂದು ಅನುಕೂಲಕ್ಕೆ ಮಾಡಿಕೊಂಡು ಜನಗಳು ಬರಬೇಕು ಅಂತ ಹೇಳಿ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಪ್ರತಿನಿತ್ಯ ಸಹ ಅನ್ನದಾನವು ನಡೀತಾ ಇದೆ.
అందరికీ నమస్కారం. భూమానంద ఆశ్రమంకి వచ్చినాము. వాస్తు చూపించుకున్నాకి ధనంజయ స్వామి దగ్గరికి వచ్చినాము. అలానే ఎవరికన్నా బీద వాళ్ళకు ఉంటే ఉన్నోళ్ళు రావద్దండి, బీద వాళ్ళు ఉంటే రాండి, స్వామి చూస్తాడు ఉచితంగా. అలానే అన్నదానం జరుగుతుంది ఇక్కడ ఉచితంగా.
YT Redpalli, పెద్ద మండలం, పెనుగొండ తాలూకా. మా గురువు దగ్గరికి చేరి 20 సంవత్సరాలు పై మాట అయితే ఉంది. నేను ఇక్కడ వచ్చి గురువు దగ్గరికి అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టి మడిసిరా తాలూకా, పెనగొండ రోడ్డు, సత్యసాయి జిల్లా. ఇది ప్రతి పౌర్ణమికి కూడా 100 మంది రాని వస్త్రదానం, ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి పంచెలు, టువాళ్ళు ప్రతి నెల పంచుతా ఉండడం మా గురువు ఆశీర్వాదం వల్ల. దానికి ప్రతి ఒక్కరు కూడాను దీంట్లో మీరు కూడా పాలు పంచుకొని ఇక్కడ వచ్చిండే వాళ్ళు కూడాను కార్యక్రమం ఎట్లుంటుందని వచ్చి చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మీకు తెలుస్తూ ఉంటుంది. అందుకే దీంట్లో కూడా మీరు పాత్రలు కావాలని మీ అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Subhavastu ప్రేక్షకులారా, చూశారు కదా ఉచిత vastu సలహాలకు వచ్చిన వివిధ రాష్ట్రాల ప్రజలు వాళ్ళ అనుభవాలు. మీరు కూడా బీదవారైతే, సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే ప్రతి నెల 3వ తారీఖు ఇక్కడ ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమంలో పాల్గొని, మీరు కూడా ఇక్కడ వచ్చి కొంతమంది అన్నం వడ్డించడము, వాళ్ళకి ప్లాన్లు వేసి ఇవ్వడము వంటి కార్యక్రమాలు చేయాలని కోరుతూ, బీదవారందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మీ vastu పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.